Hi, this is Mahija. Welcome to Y K News. ఇప్పుడు హెడ్లైన్స్ చూద్దాం. ఏపీ అభివృద్ధికి ఎన్ఆర్ఐలు బ్రాండ్ అంబాసిడర్లు. ఆస్ట్రేలియా పర్యటనలో మంత్రి లోకేష్ కీలక వ్యాఖ్యలు. పార్వతీపురం ఘటనపై మంత్రులు అచ్చెన్న, అనిత ఆరా. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశం. JEE mains schedule విడుదల. పరీక్షల తేదీలను ప్రకటించిన NTA. తొలి వన్డేలో భారత్ ఓటమి. ఖాతా తెరిచిన కంగారులు. డీటెయిల్స్ చూస్తే జేఈఈ మెయిన్ పరీక్షల తేదీలు వచ్చేశాయి. ఎగ్జామ్ డేట్స్ ని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనౌన్స్ చేసింది. NTA రిలీజ్ చేసిన షెడ్యూల్ ప్రకారం జేఈఈ మెయిన్ తొలి సెషన్ పరీక్షలు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఒకటి నుంచి ముప్పైవ తేదీ వరకు, రెండవ సెషన్ పరీక్షలు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి ఏప్రిల్ పది వరకు జరగనున్నాయి. తొలి సెషన్ కోసం దరఖాస్తులు ఈ నెలలోనే ప్రారంభం కానున్నాయి. అదేవిధంగా రెండో సెషన్ పరీక్షల కోసం దరఖాస్తులు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఆఖరి వారంలో ప్రారంభమవుతాయి. ఈసారి జేఈఈ పరీక్షలు జరిగే నగరాల సంఖ్యను NTA పెంచింది. నూజివీడు పట్టణంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా బైక్ ర్యాలీ నిర్వహించారు. మంత్రి కొలుసు పార్థసారథి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. బైక్ పై మంత్రి పార్థసారథి ర్యాలీగా చిన్నగాంధీ బొమ్మ సెంటర్, పెద్దగాంధీ బొమ్మ సెంటర్, సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. అనంతరం జీఎస్టీ వల్ల కలిగే లాభాలు మంత్రి ప్రజలకు వివరించారు.
ఈ రాష్ట్రంలో ఇల్లీగల్ వ్యవహారాలు జరగకూడదు అనేది ఈ ప్రభుత్వం యొక్క కమిట్మెంట్, నిశ్చితాభిప్రాయం. ఏదైతే ఇల్లీగల్ లిక్కర్ ఈ రాష్ట్రంలో తయారవుతుందని చెప్పేసి ఆధారాలతో తెలిసినాయో, ఈ తయారీ వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు ప్రోద్బలం ఉంది, ఎప్పటి నుంచి ఇది ప్రారంభించారు, ఎందుకంటే దీన్ని ఆసరాగా చేసుకుని ఆ ప్రభుత్వంలోనే ప్రారంభించిన ఆ ప్రభుత్వ నాయకుల ప్రోద్బలంతోనే మళ్ళీ మేము ఇప్పుడు మొదలు పెట్టామని చెప్పేసి దాంట్లో ప్రధాన నిందితుడే చెబుతున్నా కూడా మీరు దీని ఏదో బురద చల్లటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆఖరికి ఎంత దిగజారంటే మంత్రి పదవి చేసిన ఒక వ్యక్తి దీని గురించి మాట్లాడుతూ, సరే ముడుపులు తీసుకున్నారు లేదా అవి తీసుకున్నారు ఇది తీసుకున్నారు, ఎంక్వైరీలు తేలితే అబద్ధాలు చెప్తారు, కానీ ఎక్కడ చచ్చావురా అని చెప్పేసి ఒక కుసంస్కారిగా, సంస్కారహీనుడిగా బలహీన వర్గానికి చెందిన మంత్రిని సంబోధించాడో ఈరోజు బలహీన వర్గాలు అందరూ కూడా చాలా కోపంతో ఉన్నారని చెప్పేసి కూడా మనం చేస్తాను. అదే మాజీ మంత్రి పేర్ని నాని గారు ఒక బలహీన వర్గ అధికారి దగ్గరికి వెళ్ళి ఒక అహంకారంతో ఏ విధంగా ప్రవర్తించాడో ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా చూశారు. అదే పేర్ని నాని గారు మరి కొల్లు రవీంద్ర గారు ఒక ఫిషర్మెన్ కి సంబంధించిన ఆ వర్గానికి చెందిన వ్యక్తి కష్టపడి పైకొచ్చి ప్రభుత్వం మన పార్టీలో మంచి నాయకత్వం ఇచ్చి మంత్రిగా చేసిన ఆయన్ని అడుగు, నువ్వు అడుగు, ఇగో దొంగతనం చేస్తా ఇల్లీగల్ లిక్కర్ తయారవుతుంది కొల్లు రవీంద్ర గారు ఏం చర్యలు తీసుకుంటున్నారు, మీ పాత్ర కూడా ఉందని చెప్పేసి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నువ్వు ప్రశ్నించు ఏం కావాలన్నా కూడా. అంతేగాని ఎక్కడ చచ్చావురా అని చెప్పేసి ఒక వెకిలి నవ్వు నవ్వుతా, ఆ వెకిలి మాటలు మాట్లాడతా, నువ్వేదో పెద్ద పునీతుడు అనో లేకపోతే గొప్పవాడు అని చెప్పి భావాన్ని ప్రజల్లో కలిగించే ప్రయత్నం చేసావే, నువ్వు అధపాతాళానికి నీ మాటల ద్వారానే దిగజారిపోతున్నావని ఈ సమాజం ఎప్పుడు గుర్తించింది గుర్తించిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రాష్ట్ర
ప్రకాశం జిల్లా వ్యాప్తంగా దీపావళి సంబరాలకు ప్రజలు సిద్ధమవుతున్నారు. అయితే ఆ ప్రాంతంలో వర్షాలు కురుస్తుండటంతో దుకాణదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జిల్లాలో రెండు వందల యాభై ఆరు తాత్కాలిక టపాసుల దుకాణాలకు లైసెన్సులు మంజూరు కాగా ఒంగోలు పీవీఆర్ గ్రౌండ్లోనే నలభై ఆరు దుకాణాలు ఏర్పాటు చేశారు. ఈ దుకాణాలను జిల్లా ఫైర్ అధికారి శ్రీకాంత్ రెడ్డి, ఇన్ఛార్జ్ ఆర్డీఓ కళావతి పరిశీలించి భద్రతా సూచనలు ఇచ్చారు. వర్షం ఆగితేనే అమ్మకాలు జరుగుతాయని వ్యాపారులు, కొనుగోలుదారులు చెబుతున్నారు. ధరలు పెరిగాయా తగ్గాయా అన్న చర్చ కొనసాగుతూ ఉండగా దీపావళి సందర్భంగా టపాసుల మోత మోగాలని అందరూ ఆశిస్తున్నారు.
దీపావళి పర్వదినం సందర్భంగా ఒంగోలులోని పీవీఆర్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున బాణసంచా దుకాణాలను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ బాణసంచా దుకాణాల సముదాయాన్ని పరిశీలించేందుకు ప్రస్తుతము ఒంగోలు ఇన్ఛార్జ్ ఆర్డీఓ గారు వచ్చినారు. ఒకసారి మనం ఆర్డీఓ గారితో మాట్లాడదాం. మేడం చెప్పండి, మొత్తం ఈ ఒంగోలు డివిజన్ పరిధిలో ఎన్ని బాణసంచా దుకాణాలకు లైసెన్స్ ఇచ్చారు, అసలు ఏంటి మేడం పరిస్థితి?
మొత్తము ఎయిటీ వన్ ఇచ్చినాము. ఎయిటీ వన్ అంటే సింగరాయకొండ ఒక ఫోర్ ఎయిట్ వచ్చినాయి మళ్ళీ, అంతే నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ ఇచ్చినాం డివిజన్ మొత్తము. హెడ్ క్వార్టర్స్ వచ్చి ఫార్టీ టూ ఫార్టీ టూ ఇచ్చినాము. ఇక్కడ ఏమంటే అందరికీ ఆల్రెడీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాము. షాప్కు షాప్కు మధ్య త్రీ మీటర్స్ ఉండాలి, లోపల పార్కింగ్ ఏమి ఉండకూడదు. ఇన్ఫ్లేమబుల్ అంటే ఇవి షామైనాలు వేసినారు, వర్షం వస్తుంది ప్రొటెక్షన్ కోసం అన్నారు, అవి కూడా తీసేస్తాము. ఇంకా పార్కింగ్ కూడా అందరూ బయట వదులుకోవాలి పబ్లిక్ కానీ అంతా, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువైనా ఇబ్బంది అవుతుంది. ఏదో పొద్దున్నే ఏదో అంటే ఇన్సిడెంట్కి అవకాశం ఉంటుంది కాబట్టి పార్కింగ్ కూడా స్ట్రీమ్ రెగ్యులేట్ చేయని చెప్తున్నాము. పబ్లిక్ కూడా కోఆపరేట్ చేసి ఎట్లంటే అట్లా పార్కింగ్ పెట్టుకోకుండా రష్ కాకోకుండా నీట్గా తీసుకొని వెళ్ళాలని సూచిస్తున్నాను.
ఎప్పటిలాగే బాగానే ఉంటుంది అనుకుంటున్నాం. కానీ ఇప్పుడు వర్షాల వల్ల కొంచెం డల్గా ఉంటుంది. రోజు రోజుకి వర్షం ఎప్పుడు పడుద్దో ఏందో అర్థం కావట్లేదు. ప్లస్ ఈ రోజే పెట్టారు, రేపే పండగ. బాగానే ఉంటుంది, ఎప్పటిలాగే బాగానే ఉంటుంది.
రెండు వందల యాభై ఆరు టెంపరీ క్రాకర్ షాప్ లైసెన్స్ ఇవ్వడం జరిగింది. మార్కాపురము, కనిగిరి, తర్వాత దర్శి, పొదిలి, టంగుటూరు, సింగరాయకొండ, అదేవిధంగా ఒంగోలులో గ్రౌండ్స్లో టెంపరీ క్రాకర్స్ సంబంధించినంత వరకు మనము ఈ వీటి టెంపరీ క్రాకర్స్ అమౌంట్ విక్రయాల కోసం మనం ఎన్ఓసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఒంగోలులోని పీవీఆర్ గ్రౌండ్స్లో ఈ టెంపరీ క్రాకర్స్ ఎరెక్షన్ అనేది అయిపోయింది. వాళ్ళ సేఫ్టీ డిస్టెన్స్ ప్రతి షాప్కి షాప్కి త్రీ మీటర్స్ మెయింటైన్ చేస్తున్నారా లేదా, ప్రతి షాప్ ముందు రెండు బకె రెండు డ్రమ్ముల వాటర్, శాండ్, ఎక్స్టింగ్విషర్లు అన్నీ మెయింటైన్ చేస్తున్నారా లేదా, షాప్ వాళ్ళ దగ్గర లీగల్ ఫైర్ ఎన్ఓసి మన దగ్గర తీసుకున్నారా లేదా అనేది తనిఖీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా Director General of Fire Services ఆదేశాల మేరకు మనం ప్రతి గ్రౌండ్లో ఏది మార్కాపురం కానీ, కనిగిరి కానీ, ఒంగోలు కానీ, గిద్దలూరు కానీ ఎక్కడైనా కూడా మనము ఫైర్ అవుట్ పోస్ట్ అనేది ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. ఫైర్ అవుట్ పోస్ట్లో దాదాపు ఎనిమిది మంది మా సిబ్బంది ఉంటారు. ఒక ఫైర్ ఇంజిన్ ఉంటుంది. ఏ అంటువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా మేము తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నాము.
ప్రకాశం జిల్లా వ్యాప్తంగా దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకుని టపాసుల మోత మోగించేందుకు అందరూ ప్రజలందరూ సిద్ధమవుతున్నారు. అయితే జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే సుమారు రెండు వందల పైగా టపాసుల దుకాణాలకు తాత్కాలిక లైసెన్సులను అధికారులు మంజూరు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం ఒంగోలులోని పీవీఆర్ గ్రౌండ్లో ఏర్పాటు చేసినటువంటి ఈ టపాసుల మార్కెట్లో ఉన్నాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం పరిస్థితి అసలు ఏ విధంగా వ్యాపారం సాగుతుంది? ప్రస్తుతం ఓవైపు మూడు రోజుల పాటు వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈ దీపావళికి టపాసులను పెద్ద ఎత్తున అంటే లక్షల రూపాయల విలువైనటువంటి బాణసంచా సామాగ్రిని సైతం వ్యాపారులు కొనుగోలుకు సిద్ధం చేయడం జరిగింది. ఒకసారి మనం వారితో ఒకసారి మాట్లాడదాం, అసలు ఏమనుకుంటున్నారు, వారి యొక్క వ్యాపారం ఏ విధంగా సాగుతుందో ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. ఏంటంటే ఓవైపు వర్షాలు అంటున్నారు, ఒకవైపు టపాసులు, ఈ బిజినెస్ అసలు ఎలా ఉంది, అసలు ఏమని అనుకుంటున్నారు అసలు మీరు?
వర్షాలు తగ్గుతాయనే నమ్మకంతోనే మేము ధైర్యంగా ఉన్నాము. జనాలు వచ్చే కొద్దీ ఎండ పెరుగుతుంది కానీ కస్టమర్లు కూడా వస్తున్నారు, బాగానే ఉంది, బాగానే ఉంటుందని ఆశిస్తున్నాము.
అయితే ఇంకొకటి, ఇప్పుడు గతం కంటే కొంత కాస్త రేట్లు కూడా మా పై స్థాయిలోనే పెరిగాయని చెప్పేసి చెప్తున్నారు.
గతం కన్నా ఇప్పుడు రేట్లు చాలా తగ్గినాయండి. అది అది కాక ఒక పక్క వానలు అంటున్నారు, దానికి తగ్గ చూ చూ చూసే అందరికీ అమ్ముతున్నాం. జనాలు కూడా రెస్పాన్స్ బాగానే ఉంది. మీ దగ్గర రేట్లు తక్కువగానే ఉన్నాయని.
ఇది అదేవిధంగా కొందరు కొనుగోలుదారులు సైతం ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఉన్నారు. వారితో ఒకసారి మనం మాట్లాడదాం. అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు, అసలు వారు ఏమనుకుంటున్నారు ఒకసారి మనం అడుగుదాం. సార్ చెప్పండి సార్, ఎలా ఉంది అసలు ఈ దీపావళి టపాసులు రేట్లు ఎలా ఉన్నాయి అనుకుంటున్నారు మీరు?
రేట్లు అంటే వాళ్ళకి గిట్టుబాటు వాళ్ళు అనుకుంటారు, మనకేమో కష్టంగా ఉంటుంది. అందులో వర్షాకాలం, అవి పేలుతాయో పేలవో తర్వాత సంగతి. ముందు కార్యక్రమం జరుపుకోవడానికి పిల్లలు ఇష్టపడతారు కాబట్టి తప్పనిసరి పర్చేజ్ చేస్తామే. భారంగానే ఉంది, ధరలు అంటే భారమే.
మీరు చెప్పండి, అసలు దీపావళి ఏంటి, అసలు దీపావళి ఫెస్టివల్ ఇప్పుడు ప్రస్తుతం వర్షాలు అంటున్నారు, ఒక పక్కన టపాసులు రేట్లు ఎలా ఉన్నాయి, అసలు ఏంటి?
మేము ఇప్పుడే వచ్చాం చూడ్డానికి. పిల్లలు బాగా ఇష్టపడి కొనడానికని తీసుకురమ్మని చెప్పారు. వాతావరణం అనుకూలిస్తే అందరూ బాగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
nellore జిల్లా ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల పరిస్థితి దయనీయంగా మారింది. విద్యుత్ నిలిచిపోతే సెల్ ఫోన్ లైట్ల వెలుగులో వైద్యం అందిస్తున్నారు. వర్షాల కారణంగా తరచూ విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో ఆసుపత్రిలో కనీసం ఇన్వర్టర్లు, జనరేటర్లు లేకపోవడంతో రోగులు ఇబ్బందులు పడుతున్నారు. సుమారు వంద పడకల సామర్థ్యం ఆసుపత్రిలో ఉండగా జనరేటర్ సౌకర్యం లేకపోవడం ప్రధాన సమస్యగా మారింది. విద్యుత్ నిలిచిపోవడంతో అప్పుడే పుట్టిన శిశువులు, తల్లుల అవస్థలు వర్ణనాతీతంగా మారాయి.
నిన్న మధ్యాహ్నం వచ్చింది. రాత్రి అయితే కరెంటు పోయితే ఒక ఇరవై నిమిషాల పైనే పోతుంది. మళ్ళీ వచ్చేసరికి ఆ టైం చాలా టైం పడుతుంది. లోపలంతా చిన్నపిల్లలు ఉన్నారు, అప్పుడే పుట్టిన బిడ్డలు. వాళ్ళ దగ్గర కరెంట్ లేకుండా ఉండి ఫోన్లో టార్చ్ ఫోన్లతో పెట్టుకోవడం అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. దాన్ని కొంచెం చూసుకుంటే అదే ఉంటుంది. అంటే ఇంకా జనరేటర్ ఉన్నా కానీ వీళ్ళు అంతగా ఏం చూసుకోవట్లేదు అట్టుంది, దాన్ని అర్థమవుతుంది. అది ఇదేది వాస్తవం. ఇది స్పందించి జనరేట్ వేసినట్టయితే ఏం లేదు. కరెంటు పోయినాక మళ్ళీ వచ్చేదాకా అట్లనే ఉండాల్సి వచ్చింది. అది వీళ్ళు సపరేట్గా జనరేట్ వేసి వేయటం కానీ అలాంటిది ఏం లేదు. నిన్న మధ్యాహ్నం వచ్చింది. రాత్రి అయితే కరెంటు పోయితే ఒక ఇరవై నిమిషాల పైనే పోతుంది. మళ్ళీ వచ్చేసరికి ఆ టైం చాలా టైం పడుతుంది. లోపలంతా చిన్నపిల్లలు ఉన్నారు, అప్పుడే పుట్టిన బిడ్డలు.
తిరుమల హాతీరాంజీ మఠం బాధ్యతలు బంజారాలకు అప్పగించాలని ఎంపీ ఈటెల రాజేందర్ కోరారు. హాతీరాంజీ బాబా మఠానికి చెందిన భూములు అన్యాక్రాంతం అయ్యాయన్న ఈటెల రాజేందర్ మఠాన్ని కూల్చివేయకుండా కొనసాగించాలన్నారు. తిరుమల శ్రీవారిని తెలంగాణ డిప్యూటీ స్పీకర్ జాతోటు రామచందర్ నాయక్, ఎంపీలు ఈటెల రాజేందర్, బలరాం నాయక్, మాజీ ఎంపీ సీతారాం నాయక్ దర్శించుకున్నారు.
ఆనాడు పరమభక్తునిగా వెంకటేశ్వర స్వామికి పరమభక్తులుగా ఉన్నటువంటి మహనీయుడు హాతీరామ్ నాయక్ గారు. వారు కేవలం భక్తులుగా మాత్రమే కాకుండా స్వయంగా వెంకటేశ్వర స్వామి వారి సంరక్షకులుగా, వెంకటేశ్వర స్వామి గారి సంరక్షకులుగా పనిచేసినారు. ఇవాళ చాలామంది పెద్ద పెద్దలు వస్తుండొచ్చు, కోట్ల మంది వస్తుండొచ్చు, కానీ ఆనాడు మాత్రం వెంకటేశ్వర స్వామిని కంటికి రెప్పలుగా కాపాడుకున్న మహనీయుడు హాతీరాం బాబా గారు. ఇవాళ వారి మఠం, ఇవాళ ఏ మఠాల పేరున్నా కూడా భగవంతుని దర్శనంలో భగవంతుని సేవలో నిమగ్నమైనటువంటి హాతీరాం బాబా గారి పేరిట కొన్ని వేల వేల ఎకరాలు ఆనాడే స్వయంగా నాకు ఇన్ని రకాల సేవలు చేస్తున్నటువంటి హాతీరాం బాబానే హరుడు నాకంటే ఉన్నత స్థానంలో ఉండాలి, ప్రజలు ఇచ్చేటువంటి కానుకలు కూడా ఇవాళ వారికే చెందాలని చెప్పి స్వయంగా ఆదేశించిన మహనీయుడు భగవానుడు ఇవాళ వెంకటేశ్వర స్వామి. కాబట్టి ఈ చరిత్రని మనం మర్చిపోయినాం, ఆ బాధ్యతల్ని మనం మర్చిపోయినాం. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా ఒకటే సంస్కృతి, ఒకటే భాష, ఒకటే పద్ధతి కలిగిన జాతి రకరకాల పేర్లతో ఉండొచ్చు దేశవ్యాప్తంగా. అది తెలంగాణలో లంబాడ జాతిగా ఉండొచ్చు, ఇంకొక రాష్ట్రంలో ఇంకొక రకంగా ఉండొచ్చు. కానీ ఇవాళ అందరి సంస్కృతి, అందరి సాంప్రదాయాలు మాత్రం ఒకే పద్ధతిలో ఉన్నాయి. ఇవాళ మళ్ళీ హాతీరాం బాబా గారి యొక్క చరిత్రని కనుమరుగు కాకుండా ఉండాలని, హాతీరాం బాబా ఈ జాతికి అందించినటువంటి స్ఫూర్తి ఏదైతే ఉందో ఆ స్ఫూర్తిని కొనసాగించాలని చెప్పి, పార్టీలతో సంబంధం లేదు, జెండాలతో సంబంధం లేదు, రాజకీయాలతో సంబంధం లేదు, ఈ సంబంధం అతి విశ్వాసానికి సంబంధించిన సమ సమస్య. కాబట్టి ఇవాళ మొత్తం మేమందరం కూడా తెలంగాణ వ్యాప్తంగా, మహారాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా హాతీరాం బాబా ట్రస్ట్ని దాన్ని కొనసాగించి దాన్ని పూర్తిగా ఈ జాతికే హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇంత గొప్ప సేవలు అందించి ఇలా వెంకటేశ్వర భగవానికి ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర ఈ ఈ ఈ తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్లో కూడా ఈ జాతికి తప్పకుండా సముచిత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇవాళ అట్లా ఇవ్వడం అట్లా ఇవ్వడం వెంకటేశ్వర స్వామి ఏ ఆలోచన అయితే ఉండనో, వెంకటేశ్వర స్వామి ఏ స్వప్నం అయితే ఉండనో దాన్ని ఫుల్ఫిల్ చేసినట్టుగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ఆ చరిత్రని మళ్ళొకసారి బయటికి తీసి ఆ చరిత్రకు అనుగుణంగా తప్పకుండా నిర్ణయం తీసుకుంటుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఇవాళ మఠం, ఏ మఠం ఇప్పటికే ఆక్రమితకు గురైనటువంటి భూములు ఇప్పుడు మళ్ళీ రాకపోయినా మిగిలిన భూములన్నీ కూడా కాపాడాలి. ఇవాళ ఆ స్ట్రక్చర్స్ ఏమైతే ఉన్నాయో ఆ స్ట్రక్చర్స్ ఐసీగా ఉంచడమే కాకుండా మరీ అధునాతన పద్ధతిలో దాన్ని నిర్మాణం చేయాలని చెప్పి, దాన్ని ఈ జాతి ప్రజలు వస్తే ఇవ మా హాతీరాం బాబా అని చెప్పి గర్వంగా చెప్పుకునేటువంటి స్థాయిలో ఆ ట్రస్ట్ని, ఆస్తుల్ని కాపాడమే కాకుండా దాన్ని పునర్నిర్మాణం చేయాలని చెప్పి మేమందరం కూడా కోరుతా ఉన్నాం. ఇలా మేము కూడా వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని మేమందరం అదే మొక్కులు చెల్లించుకున్నాం. మా హాతీరాం బావాని తప్పకుండా మళ్ళీ ఒకసారి కాపాడేటువంటి కర్తవ్యం తీసుకో అని చెప్పి తీసుకోవాలని చెప్పి మేము మొక్కులు కూడా చెల్లించడం జరిగింది.
గారు కూడా ముందుకు వచ్చేయండి సార్.
As of now ఇవి updates. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.